ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని చినగానిపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చిన్ని Educational and Rural Development Society ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి శివారెడ్డి అధ్యక్షతన విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ టాలెంట్ టెస్ట్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విజేతలకు మెడల్స్ ను, బహుమతులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు వివి శివారెడ్డి, దాత పార్లపల్లి శ్రీనివాసులు, చిన్ని Educational and Rural Development Society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి కొప్పుల ప్రణతి, ద్వితీయ బహుమతి నల్లబోతుల లక్ష్మి, తృతీయ బహుమతి పాపితోటి అవంతిక. జూనియర్స్ లో ప్రథమ బహుమతి నేరెళ్ల అజయ్, ద్వితీయ బహుమతి పోసం తనుజ్, తృతీయ బహుమతి నల్లబోతుల నీలవేణి గెలుపొందారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ, విద్యార్థులలో ఉన్న ప్రతిభను గుర్తించడానికి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగిందని, ప్రతి మూడు నెలలకు ఒకసారి పాఠశాలలో టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులకు బహుమతులకు సహాయం చేసిన దాత చినగానిపల్లి గ్రామానికి చెందిన పార్లపల్లి శ్రీనివాసులని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కెపి లక్ష్మిరెడ్డి, షేక్ కాసిం వలీ, విద్యార్థులు పాల్గొన్నారు.